కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో కొత్తూరైన గ్రామం అండి. కోరుకొండ సంబంధించి కోరుకొండ. ఈనాడు 30 సంవత్సరాల నాటి నుంచి చిన్న పిల్లగాళ్ళు ఇలాగే ఒక అడుగు బొమ్మ కానించి ఈ ఏడు 12, 11 అడుగుల బొమ్మ దాకా తీసుకొచ్చి ఈ 30 సంవత్సరాల మట్టి కూడా ఈ వినాయకుడి ఉత్సవాలు ఈ రోజున ప్రతి ఏటా కూడా ఈ కుర్రోళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పరిచి, అలాగే ఈ ఇంటింటికి మామూలుగా తిరిగి చిన్న సందా రూపంలో కూడా డొనేషన్ వసూలు చేసి ఈ కొత్తూరు గ్రామంలో ఈ విఘ్నేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయకుడి చవితి అన్నది మనకు తెలుగు పండుగల్లో కల్లా వినాయకుడి చవితి, వినాయకుడి పూజతోనే ఏ పండుగ అయినా ప్రారంభం అవుద్దండి. అలాగే ఈ రోజు నుంచి ఈ 30 సంవత్సరాల మట్టి ఈ కుర్రోళ్ళు ఒక కమిటీగా ఏర్పరచుకుండి ఈ పూజా కార్యక్రమంలో యథం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ పూజా కార్యక్రమాలు మొదలెట్టి, అలాగే పెద్దల సహకారంతో అలాగే కుర్రోళ్ళందరూ కూడా ఈ ప్రతి సంవత్సరం పూజ నిర్వహిస్తాం. అలాగే అన్న సమారాధన కూడా బ్రహ్మాండంగా చేయటం, ఈ 9 రోజులు కూడా దీప నైవేద్యాలతో భక్తులతో నిండి ఇదంతా కూడా కళకళలాడుతూ ఉంటుంది. అలాగే పాడి పంటలు మనం వినాయకుని కొలుసుకుంటే పాడి పంటలు అట్ట ఐశ్వర్యాలు సిరి సంపదలు తొలిగుంట ఇచ్చే వినాయకుడిగా పెద్దల కానించి మనకి ఈ పండుగని నాంచిన ప్రకారంగా చేసుకుంటాం జరుగుతుంది. అలాగే కుర్రోళ్ళకు కూడా మంచి భవిష్యత్తునిచ్చి, అలాగే వాళ్ళకి మా స్వామివారు సంపూర్ణమైన ఆరోగ్యాలనిచ్చి ప్రతి సంవత్సరం ఇంకా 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 ఈ వినాయకుడి చవితిని ఇంకా ముందుకి ఇంకా బ్రహ్మాండమైన ఉత్సవంగా చేయాలని, అలాగే ఈ రోజున మన 8వ వార్డు అయిన తాటికొండ బుజ్జి గారు ఈ స్వామివారిని పూజించి ఇలాగే మన చుట్టూ పక్కన ఉన్న ఆడపడుచులకి ఒక జాకెట్ ముక్క పసుపు కుంకాలతో వాళ్ళని పెట్టాలన్న సంకల్పంతో గత సంవత్సరం కానించి ఈ జాకెట్ ముక్కలు ఆడపడుచులకి పూజ, స్వామివారి పూజ చేసి వాళ్ళకే సిరి సంపదలతో పాటు అష్టారోగ్యాలు కూడా కలగాలని ఈ పూజా కార్యక్రమంలో తీసుకున్న జాకెట్ ముక్క వాళ్ళ ఒంటి మీద పెట్టుకుంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలని ఆయన గారు ఈ సంకల్పం మొదలు పెట్టడం జరిగిందండి. అలాగే ఈ కుర్రోళ్ళని భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, అలాగే తాటికొండ బుజ్జి గారికి ఈ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినాయక చవితి.
కోరుకొండ గ్రామ ప్రజలకి వినాయకుడి చవితి శుభాకాంక్షలు. కోరుకొండ గ్రామ ప్రజలకి వినాయకుడి చవితి శుభాకాంక్షలు.